ఆనంది ఇంటికి వెళ్తుంది. ఇంటికి రాగానే అక్కడ ఉన్న సునంద అయితే రా ఆనంది, నీకోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉంది ఆ అమ్మాయికి, బాగానే ఉందా అని చెప్పి సునంద అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు బాగానే ఉంది, ఇప్పుడు ఆ అమ్మాయి నయమైంది, మీరేం కంగారు పడకండి అని చెప్పి అంటుంది. అవునా, అయితే ఇప్పుడు హాస్పిటల్లో ఎవరు ఉన్నారు, ఆ అమ్మాయికి తోడుగా ఎవరైనా ఉన్నారా అని చెప్పి సునంద అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే ఆ అమ్మాయికి తోడుగా నేను ఒకరిని ఉంచాను, కానీ ఆ అమ్మాయి హాస్పిటల్లో లేదు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది విని సునంద శశి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. హాస్పిటల్లో లేకపోవడం ఏంటి, ఆ అమ్మాయి హాస్పిటల్లో లేకపోతే ఎక్కడ ఉంది అని చెప్పి సునంద అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే అత్తయ్య గారు అది ఆ అమ్మాయిని చంపడానికి కొంతమంది రౌడీలు వస్తున్నారు, అందుకే నేను సేఫ్గా ఉంటుందని ఆ అమ్మాయిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచాను అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంచావా అని చెప్పి అంటూ ఉంటారు. అవును అత్తయ్య గారు, నాకైతే ప్రస్తుతానికి అక్కడే సేఫ్ అని అనిపించింది, అందుకే అక్కడే ఉంచాను అత్తయ్య గారు అంటుంది. అది విని సునంద శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.